దేవునితో ఉన్న సంబంధంలో ఉన్నటువంటి లోతుకు సంబంధించింది. కానీ అది మాత్రమే కాదు, సకల ఐశ్వర్యాలకు కారణభూతుడు మన ప్రభువు. ఆయనను వెంబడించినప్పుడు ఇది వస్తుంది, ఇచ్చే సమయంలో ఇస్తాడు. కుమారునికి ఏది అవసరమో అది ఎప్పుడు ఇవ్వాలో ఆయనకు తెలుసు, అది ఇస్తాడు. నేనున్నాను, నేను ఈరోజు ఒకవేళ నేను జీవించినట్లే, ఇంతకుముందు నేను బతికినట్లే బతికి ఉంటే లోకానికి ఒక చెరగా ఉండేవాడిని, దేశానికి ఒక చీడపురుగుగా ఉండేవాడిని. నా అంత దరిద్రుడు లేడు. ఎంతసేపు కత్తి, రివాల్వరు, బాంబు, ఇదే పని, కడప మాది. కానీ ప్రభు పట్టుకున్నాడు. ప్రభు పట్టుకున్న తర్వాత నా జీవితం మార్చాడు. నన్ను తలగా ఉంచాడు కానీ తోకగా ఉంచలేదు. రెండూ తప్పే. దేవుని దగ్గరకు వస్తే ఏమి రాదు అనడము తప్పే, దేవుని దగ్గరకు వస్తే అన్నీ వస్తాయి అనేది తప్పే. ఆయన చిత్తంలో ఏది ఎప్పుడు ఎక్కడ నీకు అవసరమో అది ఆయన ఇస్తాడు. ఆయన అలా చేస్తాడు. ఆయన నిన్ను అలా ఆశీర్వదిస్తాడు. ఆయన ఆశీర్వాదాలకు ఆయన కారణం. మనము సంబంధాన్ని చూడాలి. దేవునితో కనిష్టమైన సంబంధం, దగ్గరి సంబంధాన్ని కలిగి ఉండాలి. మూడు విషయాలు మనం చూసాం. మొదటిది, నీతిమంతులుగా తీర్చబడటం దేవుని చేతిలో ఉంది, వెంటనే జరిగిపోతుంది. యేసు ప్రభువుని నమ్మిన వెంటనే, నీతిమంతులుగా తీర్చబడిన వెంటనే మనం ఏమవుతాం? దేవుని కుమారులుగా అధికారాన్ని కలిగి ఉంటాం, ఆయన దత్తపుత్రులం అవుతాం. రెండు, పరిశుద్ధతలో ఎదగాలి. రక్షణకు రెండవ మాట, రోజు రోజుకు ఎదగాలి, రోజు రోజుకు ఎదగాలి. ఒక రోజుతో అయిపోయేది కాదు, మనం చచ్చిపోయేంత వరకు ఈ కార్యము జరుగుతూనే ఉంటుంది. అందుకనే మార్కు సువార్త అంటుంది, అంత్యము వరకు, అంత్యము వరకు నిలిచి ఉండువాడు, అంత్యము వరకు సహించువాడు ఏమవును? రక్షింపబడును. మూడవ మాట చాలా జాగ్రత్త, ఇది రక్షణ పొందే విషయం, పొందబోవు రక్షణను గురించి మాట్లాడుతున్నాం. అది దేవుని మహిమలో మనం కాలు పెట్టినప్పుడు, ఆయన వచ్చినప్పుడు ఆయన పోలికలో మనం ఆయన వద్దకు తీసుకుని పోబడతాం. అది కంప్లీషన్ ఆఫ్.